ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మానవ మృగాలను కఠినంగా శిక్షించాలన్నారు ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య. కోల్కతాలో పీజీ వైద్య విద్యార్థినిపై అత్యాచారం, హత్య ఘటనలో మానవ మృగాలను కఠినంగా శిక్షించాలని ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ డిమాండ్ చేశారు. అత్యాచార ఘటనను నిరసిస్తూ ఆదివారం సాయంత్రం జగ్గయ్యపేట పట్టణంలోని ఎన్టీఆర్ సర్కిల్ నందు కోల్కతాలో మెడికల్ కాలేజ్ జూనియర్ డాక్టర్ వైద్య విద్యార్థిపై జరిగిన ఘటనకు నిరసనగా స్థానిక ఎన్డీఏ కూటమి నాయకులతో మరియు మహిళలతో కలిసి కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించి నిరసన తెలియజేసిన శ్రీరామ్ రాజగోపాల్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ 78 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో ఇలాంటి ఘటనలు సిగ్గుచేటన్నారు. ప్రతి ఒక్కరూ స్పందించి దొంగలను కఠినంగా శిక్షించే వరకు నిరసనలు తెలపాలని పిలుపునిచ్చారు. పీజీ వైద్యురాలి ఘటనలో అసలైన దొంగలను కఠినంగా శిక్షించాలన్నారు. కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి విషయం, కలకత్తాలో ఒక డాక్టర్ ఏదైతే తల్లి జన్మనిస్తే పునర్జన్మించేది డాక్టర్స్, అటువంటి డాక్టర్ మీద అఘాయిత్యం చేసిన ఘటన దేశం కాదు ప్రపంచం మొత్తం కూడా ఇష్టపోయినటువంటి ఘటన. అంటే ప్రభుత్వాన్ని కోరే ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఆ దోషులు ఎవరైతే అరెస్ట్ చేసి వాళ్ళని శిక్షించాలని కోరుతా ఉన్నాం. ఇటువంటి దోషుల్ని కోర్టులో సాక్షులు కాకుండా ఏదో డ్రాగన్ చేయకుండా అవసరమైనప్పుడు ఎన్కౌంటర్ చేసేయాలి తప్ప అటువంటి దోషులు మాత్రం ఖచ్చితంగా శిక్ష, మరణశిక్ష విధించాలి తప్ప వేరే ఆలోచన లేదు. ముఖ్యంగా దీనిలో సమాజంలో మహిళలు ప్రత్యేకంగా చెప్తున్నాను, వాడికి ధైర్యం కావాలి, అవేర్నెస్ ఉండాలి. అదేవిధంగా ఎక్కడైనా ఏదైనా ఉంటే విషయాన్ని ఎవరు అనుమానాస్పదంగా ఉంటే వెంటనే పోలీస్ వారికి పెద్దలకు తెలియజేసి ఇటువంటి అఘాయిత్యాలు జరుగుతున్నారు, ఇటువంటి వాడు జరుగుతున్నారు అని చెప్పే విషయాన్ని పోలీసుకో పెద్దలకు చెప్తే తప్పకుండా అటువంటి జరగకుండా. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా పిల్లలు పోషించే పిల్లలు పోషణ విషయంలో ప్రత్యేకంగా తల్లి శిక్షణ తండ్రి రక్షణ అంటారు. తల్లిదండ్రులు కనుక పిల్లలకి ఈ విధంగా చేయడం సమాజంలో మంచిది కాదని చెప్పి చిన్నప్పటి నుంచి బోధిస్తే ఇటువంటి అఘాయిత్యాలు జరగవు. వాడు కూడా అఘాయిత్యం పాల్పడ్డాడు కూడా ఒక తల్లిదండ్రుల కొడుకే. అటువంటి వాడిని శిక్షించాలి, అటువంటి వాడిని నేర్పాలి. సమాజంలో మార్పు రావాలంటే మాతృమూర్తులు పిల్లలకు ఆ విధంగా శిక్షణ ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. మహిళలు కూడా ధైర్యంగా ఉండి ఫిజికల్గా మెంటల్గా చాలా ధైర్యంగా ఉండాలి. ఎటువంటి పరిస్థితి అనుమానం ఉంటే తప్పకుండా వెంటనే ఇంటిమేట్ చేస్తే ఎక్కడైనా సరే తప్పకుండా ప్రివెన్షన్ ఇది చాలా చాలా విషయాలు ప్రివెన్షన్ ఉండటం వల్ల ఎటువంటి సంఘటన జరగకుండా ప్రివెన్షన్ కావాలి. మరి తప్పకుండా అటువంటి ముద్దాయిని ఎవరైతే ఉన్నారో అక్కడే కాదు, గతంలో జరిగేటువంటి ఇటువంటి అఘాయిత్యాలు కావచ్చు, భవిష్యత్తులో జరగకుండా ఇటువంటి ఆలోచన వచ్చిన వాడికి భయపెట్టే విధంగా చట్టాలు రావాలి, ఆ చట్టాలు అమలు చేయాలి. న్యాయస్థానంలో కూడా డ్రాగన్ చేయకుండా అటువంటి దోషుల్ని తప్పకుండా మరి గట్టిగా శిక్షించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మహిళలకి అందరూ కూడా రక్షణగా ఉండాలి. మహిళలకు కావాల్సిన అన్ని విధాలు కూడా ప్రభుత్వాలు చట్టాలు సహకరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఆ దోషులు వెంటనే శిక్షించాలని చెప్పి.